ఒక మొక్కు మొక్కుకుని దాన్ని వేరే రకంగా తీర్చొచ్చా అంటే, ఇప్పుడు ఏదో నాకు పిల్లవాడు పుడితే ఫలానా చోటకి గాణగాపురం వచ్చి దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకుంటా అనుకున్నాడు. పిల్లలు పుట్టేశారు. సామాన్యంగా ఒక దుర్లక్షణం ఉంటుంది ప్రతి వాళ్ళలోనూ, కోరిక తీరాక ఇంకా మొక్కుని కేర్ చేయరు. ప్రకృతి ఎక్కడ కొడుతుందంటే తీసుకొచ్చి ఆ పిల్లల దగ్గరే కొడుతుంది. ప్రకృతిలో ఆ ప్రిన్సిపల్ ఉంది. అది మొక్కు అంటే అర్థం ఏమిటో చెప్తా, అదొక కమిట్మెంట్, సత్యం. ప్రకృతిలో సత్యం, ధర్మం అనే టూ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. మనం వాటిని ఫాలో అయినన్ని రోజులు ప్రకృతి కాపాడుతూ ఉంటుంది. మనం వాటికి తేడా చేసామా ఖచ్చితంగా కొ- ఇప్పుడు ఏదో నాకు పిల్లవాడు పుడితే అంటే నేను గాణగాపూర్ వస్తాను అని మొక్కుకున్నాను. మొక్కుకుని కోరిక తీరిపోయింది. తీరిపోయాక ఆ ఏమిట్లే గాణగాపూర్ వెళ్ళేది అని చెప్పి ఇంటి పక్కన దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి, ఆయన అయినా ఒకటే దత్తాత్రేయుడు కదా, వెళ్తే తప్పేమిటి? ఆ దిక్కుమాలిన లాజిక్లు ఇక్కడ రాకూడదు. మరి ఆ లాజిక్ నిజంగా ఉంటే కనుక అక్కడికి వస్తాను ఎందుకు మొక్కుకున్నారు, మా ఇంటి పక్కన దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్తాను మొక్కుకోవచ్చుగా. అంటే కోరిక తీరిపోయింది కాబట్టి ఆ సత్యం అనే ప్రిన్సిపల్ని వైలేట్ చేస్తున్నారు. అది వైలేట్ చేస్తారా వచ్చి ప్రకృతి పట్టుకుంటుంది.